ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం హన్మాపురం అనే గ్రామంలో ఇక్కడున్న దళిత కుటుంబాలు సర్వే నెంబరు ఎనభై ఏడులోని పదిహేను ఎకరాల పన్నెండు గుంటల భూమిని ముఖ్యమైన పద్నాలుగు కుటుంబాలు దా దేశానికి స్వాతంత్ర కాలం పూర్వం నుంచి కూడా ఈ భూమిని వీళ్ళు సేద్యం చేసుకుంటుర్రు. ఈ పద్నాలుగు కుటుంబాలు దరిదాపు ఒక ముప్పై నలభై కుటుంబాలుగా పిల్లలు జిల్లలుగా తయారై ఉన్నారు. బావి తవ్వుకున్నారు, పంటలు పండించిర్రు. ఇప్పటికీ ఇందులో కంది, ఉలవ ఇవన్నీ కూడా పంట పండిస్తున్న పరిస్థితి ఉంది. కానీ వీళ్లకు ఇప్పటి వరకు ప్రభుత్వము పాస్బుక్లు ఇవ్వలేదు. డెబ్బై ఎనభై సంవత్సరాలుగా సేద్యం చేసుకుంటున్న భూమి ఉన్నది. అందుకనే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే వీళ్ళందరికీ నూతన పాస్బుక్లు ఇవ్వాలని
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత పదిహేడు సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు C B S E curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, sixth to tenth I I T and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to seventh class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers nine one six zero six double six one zero one, nine one six zero six double six one zero two.
అని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ సర్వే నెంబర్ పక్క పొంటి ఇతరుల పట్టా భూమి ఉన్నది. ఈ పట్టా భూమి ఉన్న రైతులు ఏం చేస్తున్నారంటే మెల్లగా మెల్లగా ఈ ప్రభుత్వ భూమి, పేదలు చేసుకుంటున్న భూమిని చుట్టుపక్కల వాళ్ళంతా దగ్గర దగ్గరికి కడయిలు వాతుకుంటూ ముందుకు వస్తుర్రు. భూమంతా ఆక్రమించుకుంటున్న పరిస్థితి ఉంది. పలుమార్లు రెవెన్యూ డిపార్ట్మెంటు తహసీల్దార్ దృష్టికి, ఆర్డీఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయాము. భూమిని, ప్రభుత్వ భూమిని కాపాడాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏంటంటే ఈ పేదలందరికీ వెంటనే నూతన పాస్బుక్లు ఇవ్వాలని కోరుతున్నాం. ఇప్పుడు ఒక కమిటీ కూడా వేసుకున్నాం. భూ సాధన కమిటీ, పాస్బుక్ల సాధన కమిటీ వేసుకున్నాం. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ భూమికి పాస్బుక్లు వచ్చే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని, ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి నిరుపేదలు, దళితులు, ఈ కుటుంబాలందరికీ ఈ భూములు ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.